హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మహాశివుని టెంపుల్కి అయితే వచ్చాను ఫ్రెండ్స్. అలాగే ఈ టెంపుల్ ఎక్కడ ఉందంటే కట్టంగూరు కాంచి పరిడ గ్రామంకి వచ్చి ఈ పరిడ గ్రామంలో ఒక గుట్ట పైన వెలిసిన ఈ మహాశివుని యొక్క చరిత్ర గురించి తెలుసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే ఈ శివుని యొక్క మహిమల గురించి ఏంటంటే నేను పూర్తిగా తెలుసుకున్నా. ఈ దేవుని యొక్క మహిమలు ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ కోరుకున్న వాళ్ళకు కోరికలు నెరవేరినాయంట ఫ్రెండ్స్. అలాగే జాబు లేని వాళ్ళకు జాబులు వచ్చినాయంట ఫ్రెండ్స్. అలాగే 180 మెట్లతోని ఈ స్వామి వారికి అయితే టెంపుల్ వరకు మెట్లు వేశారు ఫ్రెండ్స్. ఇక్కడ కరెంటు సదుపాయం కూడా పూర్తిగా ఉన్నది ఫ్రెండ్స్. అలాగే అందులో ఎగో అట్లా ఆపడుతున్నది టెంపుల్ ఫ్రెండ్స్. కాకపోతే ఈ గుడి ఇక్కడ ఉన్నదని చాలా మందికి తెలియదు. అందుకోసమే ఈ వీడియో చేస్తున్నా. మీకు శివుడు అంటే ఇష్టం ఉంటే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
టెంపుల్ అయితే ఇలా ఉంది.
దయచేసి ఎటువంటి స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. కావాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఆ దేవుని యొక్క కృప మీకు ఎల్లప్పుడూ ఉంటుంది.
గుట్ట మీద శివాలయం ఫ్రెండ్స్ ఇది. ఓ ఇది గదస్సము. ఇది చాలా చరిత్ర గల శివలింగం ఫ్రెండ్స్ ఇది. ఇగో నందీశ్వరుడు, మీకు అన్ని విధాలుగా చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఈయన నందీశ్వరుడు. అలాగే
ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే టెంపుల్ని చేరుకున్నాను. టెంపుల్ పూర్తిగా చూస్తే ఇలా టెంపుల్ని చూడగానే నాలో తెలియని వైబ్రేటింగ్ అయితే అయింది ఫ్రెండ్స్. ఈ శివలింగాన్ని చూడగానే తెలియని ఆనందం. ఈ స్వయంభూ శివలింగం ఇంతవరకు నేను ఎక్కడా చూడలేదు. మీకోసం ఇంత రిస్క్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. నాది సూర్యాపేట నుంచి వచ్చి ఈ గ్రామానికి అయితే తెలుసుకొని వచ్చాను. వచ్చి ఈ శివుడిని అయితే వీడియో తీశాను. నా శ్రమ దగ్గ ఫలితం దక్కాలంటే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.